చేసేసి ఈ నాలుగు మంచి మాటలు వినిపించడానికి ఏముందండి ఇందులోనే? నీ స్వార్థ సేవతో నీతి నియమాలతో జీవయాత్రను గడుపు. ధనము నార్జించుటే ధరలోని లక్ష్యము కాదు. ధనాన్ని ఏమైనా తీసుకెళ్తామా మనం వెళ్ళిపోయేటప్పుడు? మనకు ముగ్గురు మిత్రులు ఉంటారని చెప్పారు స్వామి. ముగ్గురు మిత్రులు ఉంటారంట. ఆ ముగ్గురు మిత్రుల దగ్గరికి మనకి ఏదైనా బాధ వస్తే ఆ మిత్రుల దగ్గరికి వెళ్తాం. మొదటి దగ్గరికి మిత్రుడు బాధ వచ్చింది, మొదటి మిత్రుడి దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి, నాయన నా కోర్టులో సాక్ష్యం చెప్పాలి, మరి వస్తావా అని అడుగుతాడన్నమాట. అప్పుడు వాడంట, నాయన కోర్టు అంటే నాకు భయము, కోర్టు పనులు నాకేం చెప్పకు, కోర్టు అంటే నాకు భయము అని అంటాడు. సరే అని చెప్పేసి రెండో మిత్రుడి దగ్గరికి వెళ్తాడు. రెండో మిత్రుడి దగ్గరికి వెళ్తే, నాయన నేను కోర్టు వరకు వస్తాను, కానీ కోర్టు బోన్లో ఎక్కి సాక్ష్యం చెప్పడం అంటే భయం అని అంటాడు అనమాట. సరే అని చెప్పేసి మూడో వ్యక్తి దగ్గరికి వెళ్తాడు. వాడు అంటాడు, వస్తాను, నీతోనే ఉంటాను, చివరి దాకా నిన్ను ఆశ్రయిస్తాను అనేసి అంటాడు అనమాట. స్వామి మనకి దీంట్లో ఈ కథలో అంతరార్థం ఏం చెప్తున్నారంటే, మన మొదటి మిత్రుడు మనము సంపాదించినటువంటి ధన కనక వస్తు వాహనాలు అన్నీ కూడా అక్కడే ఉండిపోతాయి, మనతో రావు. రెండో మిత్రుడు ఏం చెప్పాడు? అక్కడ వరకు వస్తానని చెప్పాడు. కోర్టు భవన్లో ఎక్కి సాక్ష్యం చెప్పడం అని భయం అని చెప్పాడు. అవే మన బంధుమిత్రులు ఎక్కడ వరకు వస్తారో అక్కడ వరకు వస్తారు. అమంగళం నాకు పలకూడదు, అక్కడ వరకు వస్తారు వాడు, అక్కడ మరి వాడు. మూడో మిత్రుడు ఎవరు? ఇవి ఈ కార్యక్రమాలు మన ఉపాధ్యాయులుగా మనం తరగతి గదిలో చేసేటువంటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు, యజ్ఞ యాగాది క్రతువులు, భజనలు, నగర సంకీర్తనలు, పూజలు, సేవలు. ఒకడు బాధతో బాధపడుతున్నాడు, ఒకడు అనారోగ్యంగా ఉన్నాడు, ఒకడు ఆకలితో బాధపడుతున్నాడు, ఒకడు దాహమని బాధపడుతున్నాడు. సమాజంలో సేవ చేయడానికి అనేకంగా ఉన్నాయి. మనం వెతుక్కుంటూ వెళ్ళాలి. నేను సేవ చేస్తానని ఎక్కడో తిరుపతి హుండీలో తీసుకెళ్ళి డబ్బులు వేసేస్తే కాదు. సమాజమే భగవంతుడి రూపంలో ఉంది, సమాజానికి మనం సేవ చేయాలి. ఆ మూడో వ్యక్తే భగవంతుడు అన్నమాట. అంటే మనం చేసినటువంటి మంచి కార్యక్రమాలు అవి మనతో వస్తాయి, నెక్స్ట్ జన్మకు కారణం అవుతాయి. కనుక ధనము అనేటువంటిది మనకి ముఖ్యము కాదు. ధనము నార్జించుటే ధరలోని లక్ష్యము కాదు కాదని తెలుపు కారుణ్యమూర్తి. 10 మందిలోనున్న పరమాత్మ రూపాన్ని పూజించమని చెప్పు పుణ్యమూర్తి. ఇక్కడ గురువు శిష్యుడు లేరు, ఇద్దరూ ఒకటే. స్వామి చెప్పారు, ఇద్దరూ ఒకటే. ఎందుకు? లోపల మన అందరిలో కదిలించేటువంటిది, మనం మాట్లాడించడానికి, మనకి చెయ్యి కదపడానికి, మన కాలు కదపడానికి, ఏది వినపడడానికి అన్నిటికీ కారణం లోపల ఉండేటువంటి అంతరాత్మే. ఆ ఆత్మ అనేటువంటిది అందరిలో వెలుగొందుతుంది. ఇక్కడ ఈ మైక్ పనిచేస్తుంది, ఫ్యాన్ తిరుగుతుంది, లైట్లు వెలుగుతున్నాయి, రకరకాలైనటువంటి వస్తువులన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఇవన్నీ పరికరాలే. లోపల ఆ కరెంట్ కానీ పోతే ఇవన్నీ కూడా ఆరిపోతాయి. ఈ లోపల ఇవన్నీ కూడా, ఇవన్నీ ఇక్కడ వెలుగొందుతున్నటువంటి, ఇవన్నీ మెరుస్తున్నటువంటి ఇవన్నీ కూడాను పరికరాలే, ఇన్స్ట్రుమెంట్సే. ఆ ఇన్స్ట్రుమెంట్స్లో ఉండేటువంటి ఆత్మ అనేటువంటిది భగవంతుడు అన్నమాట. అది ఉన్నంత కాలము దీనికి వాల్యూ, అది పోతే ఏమీ లేదు, అంతా విడిచిపెట్టేయాల్సిందే. ఇక్కడ మనం చేసినటువంటి సత్కార్యక్రమాలే. సో 10 మందిలో ఉన్న పరమాత్మ రూపాన్ని పూజించమని చెప్పు పుణ్యమూర్తి. ఆహారం అనుకుని వస్తాడు, వాళ్ళ దైవం చూడాలి. షిరిడి సాయిబాబా అవతారంలో కుక్క రూపం నీ ఇంటికి వస్తాను బంగారు అని చెప్పిన తర్వాత ఈ వ్యక్తి ఆ పేర్లు తెలియవు, ఆ విషయం మనం తెలుసుకుందాం. ఆ ఇంటికి వచ్చిన తర్వాత ఏం స్వామి నీకు పిలిచాను కదా, మరి భోజనం పిలిచాను, నువ్వు రాలేదే అని చెప్పి షిరిడి బాబాని అడిగితే నేను 2 సార్లు నీ దగ్గరికి వచ్చాననేసి చెప్తారన్నమాట. 2 తిండి రూపంలో అక్కడికి వెళ్తారన్నమాట. అంటే కుక్క రూపంలో వెళ్తారు, ఇంకొక రూపంలో మళ్ళీ కూడాను షిరిడి బాబా వెళ్తారు. అంటే ప్రతి జీవరాశిలో కూడాను భగవంతుడు ఉన్నాడు, ప్రతి కదిలే పదార్థంలో అన్నింటిలో కూడాను భగవంతుడు ఉన్నాడు అనేటువంటి సత్యాన్ని అక్కడ తెలియజేశారు. 10 మందిలోనున్న పరమాత్మ రూపాన్ని పూజించమని చెప్పు పుణ్యమూర్తి. వేద ధర్మము, వేదం ఏం చెప్తుంది? తల్లియే దైవము, తండ్రియే దైవము, గురువే దైవము అని చెప్తుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని అన్నారు. గురువు సాక్షాత్తు భగవంతుడు అని చెప్తుంది, తండ్రి భగవంతుడు అని చెప్తుంది, తల్లి భగవంతుడు అని చెప్తుంది. సో ప్రత్యక్ష దైవాలు వీళ్ళే, వీళ్ళకి పూజించుకుంటే నీకు ముక్తి కలుగుతుంది. అదే వేద ధర్మం, మన ధర్మం. భగవాన్ సత్యసాయి బాబా లేనటువంటిది ఏది చెప్పడానికి రాలేదు, ఉన్నదాన్ని మనం మర్చిపోయాం కనుక ఆ మర్చిపోయిన దాన్ని మళ్ళీ గుర్తు చేయడానికే భగవాన్ బాబా గారి అవతారం అనేటువంటిది భూమి మీదకి వచ్చి ఏ విధంగా నడుచుకోవాలి, భక్తుడు ఎలాగ ఉండాలి, ఉపాధ్యాయుడు ఎలాగ ఉండాలి, ప్రధాన ఉపాధ్యాయుడు ఎలాగ ఉండాలి, సమాజం ఎలాగ ఉండాలి, సమాజము భక్తుడు ఉండేటువంటి సందర్భంలో దేవుడు ఎలాగ ఉండాలి, అన్నీ కూడాను భగవంతుడు తెలియజేసి తన అవతారాన్ని చాలించారని నేను తెలియజేసుకుంటున్నాను. మనతో ఏవి కూడా రావు. భార్యాభర్తల బంధం బాహువులతో సరి, బంధువుల బంధం ద్వారబంధంతో సరి అని అన్నారు. చిట్టాల్ పట్టాల్ చట్టాల్ చావిళ్ళతో సరి, కొడుకు బంధము కొరవి కుండతో సరి, చాకలి బంధము పంచభూతాలతో సరి, సర్వ బంధములు తెంచు సాయి బంధము శాశ్వతమురా, ఉన్న మాట తెలుపు చున్న మాట అని చెప్పారు భగవాన్ బాబా గారు. భార్యాభర్తల బంధం బాహువులతో సరి, బంధువుల బంధం ద్వారబంధంతో సరి, చుట్టాలు పట్టాలు చట్టాలు, మనం ఎన్నో గడపలో ఎన్నో మాటలు కబుర్లు చెప్పుకుంటుంటాము, అవన్నీ కూడాను ఆ చావిళ్ళతో సరి, చాకలి బంధం పంచభూతాలతో సరి, కొడుకు బంధము ఉంటే వస్తే పెడితే అని చెప్పారు. ఆడు ఉండాలి, వస్తే అమెరికాలో రష్యాలో లండన్లోనో ఉంటాడు, ఆ టైంకి వీడు వస్తాడో రాడు. వస్తే పెడితే, పెడితే అంటే ఇక్కడ ఇప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలాగుందంటే by birth I'm good, education ruin to me అనేసి ఒక బనియన్ మీద ఉందండి. ఒక బనియన్ మీద నేను మన యూత్ క్యాంప్కి వెళ్ళేటప్పుడు, ఇంటర్నేషనల్ యూత్ క్యాంప్ మీదకి వెళ్ళేటప్పుడు ఆ బనియన్ మీద ఉంది. ఆ మహానుభావుడు ఎవరు రాశారో ఏం చేశారో కింద ఏటి లేవు.
By birth I'm good, education ruin to me అనేసి ఉందండి. అంటే ఎడ్యుకేషన్, ప్రస్తుత ఎడ్యుకేషన్, ప్రస్తుత విద్యా విధానము నన్ను రూయిన్ చేస్తుంది, నన్ను నాశనం చేస్తుందని ఉందండి. ఎడ్యుకేషన్ సిస్టంలో లోపం ఉంది. సుమతి శతకాలు ఉన్నాయా? వేమన పద్యాలు ఉన్నాయా? పితృవాక్య పరిపాలనకై తన రాజ్యాన్ని విడిచిపెట్టినటువంటి రామచంద్రుడి చరిత్ర రామాయణాన్ని మనం బోధిస్తున్నాం మా పిల్లలకి. మరి హరిశ్చంద్రుడు తన తాలూకా సత్యం కోసము సర్వాన్ని త్యాగం చేసి భార్య పిల్లల్ని విడిచిపెట్టినటువంటి సత్య హరిశ్చంద్రుడి చరిత్రను ఏమైనా బోధిస్తున్నాం పిల్లలకి? మరి ధర్మరాజు మరి ఆ రాజ్యాన్ని విడిచిపెట్టేసి ఆకులానం తింటూ అడవుల పాలైపోయినటువంటి ధర్మరాజు ధర్మాన్ని వేయలేదు. ఆ ధర్మరాజు చరిత్ర మనం పిల్లలకు బోధిస్తున్నాం. మనం క్వశ్చన్ చేసుకుందాం మనం భగవాన్ బాబా గారు మనం క్వశ్చన్ చేస్తున్నారు, మీరు చెప్తున్నారా ఇది? గురువు కోసము ఏకలవ్యుడు అర్జున్ని హైలైట్ చేయాలని చెప్పి ద్రోణాచార్యుడు ఆ బొట్టన వేలు అడిగేస్తాడు, కానీ అక్కడ వెంటనే అక్కడ తను ఇచ్చేస్తాడు ఏకలవ్యుడు. అటువంటి అతను ఏకలవ్యుడు చరిత్ర చెప్తున్నాము మనము. మరి శ్రవణ కుమారుడు తల్లిదండ్రుల తాలూకా దీంట్లోనే నా తాలూకా అంతా ఉందని చెప్పేసి శ్రవణ కుమారుడు చివరి వరకు కూడా సేవ చేస్తాడు, తన జీవితాన్ని అంకితం చేస్తాడు. ఆ శ్రవణ కుమారుడు తాలూకా భక్తి ప్రవర్తన గురించి మనం చెప్తున్నామా? లేదే. ప్రహ్లాదుడు ఒక రాక్షస వంశంలో పుట్టి నిరంతరం కూడా రామస్మరణ హరిస్మరణ చేసినటువంటి ప్రహ్లాదుని చరిత్ర చెప్తున్నామా మన పిల్లలకి? బుద్ధుడి గురించి చెప్తున్నామా? మీరాబాయి గురించి చెప్తున్నామా? రామదాస్ గురించి చెప్తున్నామా? తుకారాం గురించి చెప్తున్నామా మనము? ఎలాగండి పిల్లల సమాజం ఎలా బాగుపడుతుంది? ఇది చేయడానికే భగవాన్ బాబా గారు వచ్చారు. వాళ్ళని ఎంచుకోవడానికే భగవంతుడు అనేక సార్లు సనాతన సాధనలో అధ్యాపకులకి ఉపాధ్యాయులకి అనేక రకాల చాలా విషయాలు చెప్పారు. సో సత్యసాయి సేవా సంస్థలు మాత్రమే 84 లక్షల జీవరాశుల్లో మానవ జన్మ అనేటువంటి ఎంతో ఉత్కృష్టమైంది. 83,99,999 జీవరాశులకి భగవంతుడి గురించి తెలుసుకోవడానికి కానీ, భగవంతుడి మాటలు వినడానికి కానీ, భగవంతుడిని చూడడానికి కానీ శక్తియుక్తులు లేవు. ఒక మనకు మాత్రమే ఉంది. అది ఉండి మానవ జన్మ ఉండి ఉన్నతమైనటువంటి ఒక మంచి సమాజాన్ని ఏర్పాటు చేసేటువంటి శక్తియుక్తులు భగవంతుడు మనకు ఒక పరికరంగా మా అందరికి కూడాను ఒక ఇదిగా ఇచ్చాడు. మనం చేసుకున్నటువంటి పూర్వజన్మలో ఉండేటువంటి పుణ్య ఫలం అది. సో దాన్ని ఒక దినిగా తీసుకొని మనం ఒక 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 ఛాలెంజ్గా తీసుకొని సమాజానికి ఏ మాత్రమే నేను సహాయం చేస్తాను, సమాజానికి ఉపయోగపడేటట్లుగా ఏదైనా సేవ చేస్తాననేటువంటి భావంతో మనం అందరం చేస్తున్నాము. ఇంకొంచెం స్వామి తాలూకా దీంట్లో గొడుగులోకి వచ్చి స్వామి తాలూకా అనుగ్రహాశీస్సులు పొందాలని కోరుకుంటూ మరి నేను.